కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
కావలి పట్టణ వైసీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు తిరువీరి ప్రసాద్, నలభైవ వార్డు వైసీపీ కన్వీనర్ జెండా చెట్టు అహేలే సన్నత్ మసీదు ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ ఆన్సర్, సూర్య శ్రీనివాసులు రెడ్డి, గౌరవం మాజీ ఎంపీటీసీ సూర్య జయశ్రీ, ఇరవై ఆరవ వార్డు వైసీపీ నాయకులు ఇస్కా విక్రమ్ రెడ్డి తదితరులు చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు వీరికి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలి.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మా అన్నగారైనటువంటి నాకు చిరకాల సుపరిచితులు, ఎప్పుడూ నన్ను తన సోదరుడిగా అభిమానించేటటువంటి ఆ ఆప్యాయతలు పంచేటటువంటి మన అన్నగారైనటువంటి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణ గారు, కృష్ణారెడ్డి గారు, అందరూ కూడా ముద్దుగా కావ్య కృష్ణారెడ్డి గారిని పిలుస్తూ ఉంటారు. ఆయనకు ఉన్నటువంటి, మా ఇద్దరికి ఉన్నటువంటి సాన్నిహిత్యము నన్ను గత కొన్ని సంవత్సరాలుగా వ్యక్తిగతంగా సమాజంలో నేను చేసినటువంటి సేవలు కానీ, వ్యక్తిగతంగా నాకున్నటువంటి మంచి పేరు కానీ అవన్నీ కూడా భావించి తెలుగుదేశం పార్టీలో సేవ చేయాలని ఆయన ఆలోచనతోటి నేను కూడా ఆయనకు నా సహాయ సహకారాలు అందించి ఆయన గెలుపు కోసం కృషి చేయాలని, ఈ ఎన్నికల్లో ఆయన మంచి మెజార్టీ సాధించి వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది కాబట్టి ఈ కావలి అభివృద్ధి అనేది ఆయనతో ఆయన చేయగలడు అని చెప్పినని ఆకాంక్షతోటి ఈ కావలి పట్టణాన్ని నెల్లూరు నగరం తర్వాత అతి సుందరంగా అభివృద్ధి పదంలో నడపాలని, అదేవిధంగా ఇక్కడ ఒక సున్నితంగా సౌమ్యంగా ఉండేటటువంటి పట్టణంలో కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక హాలిడే వచ్చిన రోజు కానీ సండే రోజు కానీ మిగతా రోజుల్లో ఒక ఫ్యామిలీ పరంగా వెళ్ళి ఒక విహారకంగా వాళ్ళు సేద తీర్చుకునేదానికి అనేక పార్కులు కానీ, లేకపోతే ఆ కుటుంబాలు వెళ్ళేసి హాలిడే రోజు పిల్లలతోటి సరదాగా గడిపేందుకు కానీ పార్కులు కానీ ఇంకా ఏదైనా డెవలప్మెంట్స్ అనేది కానీ ఆయన ఆలోచనలో ఉన్నాయి. తప్పనిసరిగా ఈ కావలి అభివృద్ధి అనేది ఆయన చేయగలడనేటువంటి నమ్మకంతో ఈరోజు ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తప్పకుండా మీ అందరూ కూడా అన్నని ఆశీర్వదించి, నేను ఇన్ని రోజులు ఒక మంచి సేవకుడిగా మీ అందరి దగ్గర మరి కావలిపట్నంలో ఉన్నాను కాబట్టి మీరందరూ కూడా నా చేరికను స్వాగతించి మీరందరూ కూడా నాకు మీ సహాయ సహకారాలు అందజేసి నా వల్ల అన్నకి కొంత సహాయ సహకారాలు అందించ అంది అందించగలిగినని నమ్మకం, మీరందరూ ఆ నమ్మకాన్ని నాకు నాకు అండగా ఉంటారని చెప్పి నేను ఆలోచనతోటి ధైర్యంగా నేను అన్న దగ్గర చేరడం జరిగింది. తప్పనిసరిగా మనం మనం మనకున్నటువంటి బలము బలగాలన్నీ కూడా అందరికీ సపోర్ట్గా చేసి రానున్న ఎన్నికల్లో అన్నని భారీ మెజార్టీగా గెలిపించడానికి మేము అందరం కూడా సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పి, సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జరిగిన నెల్లూరులో కార్యక్రమంలో మన తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మా గురుగారైన కావ్య కృష్ణారెడ్డి గారి మళ్ళా మన కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము టీడీపీ కండువా వేసుకోవడం జరిగినది. అలాగే మేము మా ముస్లిమ్స్ మైనారిటీ మొత్తం మా అన్నకి తోడుగా ఉండి అన్ని దగ్గరుండి గెలిపించుకొని మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కావలిలో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఇస్కా విక్రమ్ రెడ్డి, అదేవిధంగా వైశ్య నాయకుడు, కావలిలో అందరివాడు, కావలితో అందరితో మమేకమై కావలి అభివృద్ధి చేయాలని తపన పడుతున్న తిరుపతి ప్రసాద్, అదేవిధంగా ముస్లిమ్స్ ఎలా ఎక్కువ ప్రేమను పెంచుకొని అల్లాకి నిరంతరం సేవ చేసేటువంటి నా శిష్యుడు అన్సరు, వీళ్ళందరూ కూడా ఈరోజు నాకు మున్సిపాలిటీ నుంచి తెలుగుదేశంలో కూడా చేరటం జరిగింది. అదేవిధంగా గౌరవరం పంచాయతీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆ గ్రామాన్ని సంరక్షించడంలో ఎన్నో రకాల ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్నో రకాల యుద్ధాలు చేసి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణంలో కానీ ఆ గ్రామ అభివృద్ధిలో కానీ నాయకులతో మమేకమయ్యి కష్టాలు నష్టాలు ఓర్చుకుని కూడా గౌరవరం ప్రజలకు సేవ చేయాలన్న తలంపుతో ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి అండ్ జయశ్రీ యొక్క దంపతులు ఈరోజు తెలుగుదేశంలోకి నేను ఆహ్వానించడం, అదేవిధంగా చింతం బాబురెడ్డి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం, అక్కడికే ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు హరిచంద్రారెడ్డి కావచ్చు, రవి కావచ్చు, వెంకటేశ్వర్లు కావచ్చు, మిగతా నాయకులందరూ కూడా వారిని తెలుగుదేశంలోకి తీసుకురమ్మని నాకు ప్రేరేపించడం, ఈ ధర్మిలో వాళ్ళు కూడా నేను నాలాగే వాళ్ళలాగే నేను కూడా కష్టపడే మనస్తత్వం చేయాలని తపన ఉంది కాబట్టి నాతో అయితేనే వాళ్ళు రాజకీయం బాగా ముందుకు పోద్దని నమ్మకంతో వాళ్ళు ఈరోజు నాతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరే నిమిత్తం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కండవలు వేసుకోవడం జరిగింది. వీరందరూ కూడా అభివృద్ధిని కాంక్షించే వ్యక్తులు, ఎటువంటి అవినీతికి తావు లేనటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశంలో చేర్చుకున్నాం. కాబట్టి కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వీళ్ళందరినీ కూడా స్వాగతిస్తుంది. రేపటి నుంచి వీళ్ళంతా కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ పరంగా కానీ ఎటువంటి కార్యక్రమాల్లో కూడా అందరినీ కలుపుకొని కావలి అభివృద్ధిలో వీళ్ళందరికీ పాత్రనిచ్చి వీళ్ళని కూడా రాజకీయంగా సముచిత స్థానాన్ని గౌరవించి తప్పకుండా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని కైవసం తెలుగు సీటుని కైవసం చేసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.